Hi friends, welcome to Sravan Sambrani YouTube channel. నేను ప్రవీణ్ కుమార్. ఇటీవల టీజీపీఎస్సీ నిర్వహించిన గ్రూప్ త్రీ పరీక్ష యొక్క కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనే అంశాన్ని ఈరోజు మనం సమగ్రంగా కొన్ని ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకొని చర్చించుకుందాం. So before we proceed into the cut off analysis, I request you to join in S S Classes Telegram channel and also subscribe S S Classes YouTube channel, and also please download S S Classes app from Play Store. So అసలు గ్రూప్ త్రీ కట్ ఆఫ్ అనాలిసిస్లో భాగంగా అసలు ఏ ఫ్యాక్టర్స్ గ్రూప్ త్రీ కట్ ఆఫ్ని ప్రభావితం చూపే అవకాశం ఉంది అని ముందుగా మనం తెలుసుకుందాం. So first factors, first factor paper standard. ఏ కాంపిటేటివ్ పరీక్షకైనా ప్రభావితం చూపే కీలకమైన అంశం పేపర్ యొక్క స్టాండర్డ్. గ్రూప్ త్రీ పరీక్ష పేపర్ స్టాండర్డ్ని మనం మోడరేట్ కింద చెప్పొచ్చు. కొంతమంది పేపర్ టూలో చాలామంది నాకు తెలిసిన విద్యార్థులు కూడా, నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా వంద పైన మార్కులు కొట్టడం జరిగింది. కానీ ఎకనామిక్ వచ్చేసరికి కొంచెం స్కోర్ తగ్గాయి. సో ఓవరాల్గా పేపర్ స్టాండర్డ్ మనం మోడరేట్ అని చెప్పొచ్చు. అలానే vacancies, group three total vacancies one thousand three hundred and eighty eight. This is also one of the factor. Third, attendance, number of aspirants who have attended the examination. T G P S C web notes ద్వారా మనకు తెలుస్తున్న సమాచారం ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ అటెండెన్స్ ఉంది. Fourth, group one and group two result impact. So మనకు టీజీపీఎస్సి ఇటీవలనే ప్రకటించింది, ఆఫ్టర్ గ్రూప్ వన్ తర్వాత గ్రూప్ టూ తర్వాత గ్రూప్ త్రీ రిజల్ట్ని ఇవ్వడం జరుగుతుందని. బ్యాక్లాగ్స్ పోస్టులని అవాయిడ్ చేసే ఈ ఈ ఇందులో భాగంగా మనకు డిసెండింగ్ ఆర్డర్లో అంటే పెద్ద నుంచి స్మాల్ ఇలా ఇవ్వడం జరుగుతుందని టీజీపీఎస్సి మనకు చెప్పడం జరిగింది. సో దీని ఎఫెక్ట్ కూడా ఖచ్చితంగా గ్రూప్ త్రీ కట్ ఆఫ్ మీద మనకు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు group one, group two and group three రెండు మూడు నెలల వ్యవధిలోనే జరగడం వల్ల దాదాపు సిలబస్ కూడా సేమ్ అవ్వడం వల్ల ఈ మల్టిపుల్ జాబ్స్ రెండు ఆ పైన జాబ్స్ కొట్టిన వారు కూడా మనకు ఒక థర్టీ పర్సెంట్ ఉండే అవకాశం మనకు కనిపిస్తుంది. అంటే దాదాపు ఒక మూడు వందల నుంచి నాలుగు వందల మంది మల్టిపుల్ జాబ్స్ కొట్టిన వారు ఉంటారు. సో ఇలా కట్ ఆఫ్ మీద ఖచ్చితంగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మార్క్స్ తగ్గే అవకాశం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇది ఒక one of the important factor which affects the cut off. So అలానే group four result, మనకు గ్రూప్ త్రీ పరీక్షకి కొన్ని రోజుల ముందే మనకు గ్రూప్ ఫోర్ రిజల్ట్ని ఇవ్వడం జరిగింది. సో ఎనిమిది వేల ఒక వంద ఎనభై పోస్టులని ప్రభుత్వం భర్తీ చేసింది. సో అందులో మంచి డిపార్ట్మెంట్లు కొట్టిన వారు, so for example revenue department లాంటి పోస్టులు కొట్టిన వారు, సో మిగతా వారు కూడా గ్రూప్ త్రీ పరీక్షకి అటెండ్ అయ్యారు. సో మంచి డిపార్ట్మెంట్ల గ్రూప్ ఫోర్ కొట్టిన వారు ఇలా గ్రూప్ త్రీలో are like senior accountant, auditor లాంటి పోస్టులు వస్తే వచ్చే అవకాశం ఉంది. లేకపోతే వాళ్ళు కూడా గ్రూప్ త్రీ అటెండ్ అయ్యే అవకాశం మనకు కనిపించట్లేదు. So this is also one of the factor. వీరు కూడా కొందరు ఎంతో కొంత స్లైట్గా ఉండే అవకాశం మనకు కనిపిస్తుంది. సో ఇలా మనం యావరేజ్గా ఒక మూడు వందల నుంచి నాలుగు వందల మంది డీవీకి అటెండ్ అవ్వకపోయినా కట్ ఆఫ్ మీద భారీ ప్రభావం చూపే అవకాశం ఉంది. భారీ అంటే పది నుంచి పదిహేను. సో ఇంకా నెంబర్ కనుక ఒకవేళ నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందలు దాకా వెళ్తే ఇంకొక ఐదు నుంచి పది మార్కులు కూడా తగ్గే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇవన్నీ బేస్ చేసుకొని అసలు కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అని ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఓసీ ఓపెన్ కేటగిరీ వారికి two sixty plus or minus five, E W S వారికి two forty five plus or minus five, B C A కేటగిరీకి two thirty five plus or minus five, అలానే బీసీబీ వారికి two fifty plus or minus five, అలానే B C C two thirty plus or minus five, B C D two fifty plus or minus five, B C E two thirty five plus or minus five, S C two forty plus or minus five, S T two thirty five plus or minus five. So this is the average range. ఇంత ఉండొచ్చు కట్ ఆఫ్ అని ఒక అంచనా. సో ఇక్కడ ఉమెన్ ఉమెన్ కూడా భారీ స్థాయిలో తక్కువ ఉండకపోయినప్పుడు మినిమం ఒక ఫైవ్ మార్క్స్ అయితే తక్కువ ఉండే అవకాశం కనిపిస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బీసీ మనం రెండు వందల యాభై అన్న చోట ఉమెన్కి two forty five plus or minus five cut off ఉండే అవకాశం మనకు కనిపిస్తుంది. సో అలానే special category posts special category post కూడా గ్రూప్ త్రీలో నోటిఫికేషన్లో మనకి ఇవ్వడం జరిగింది. దాదాపు అరవై పోస్టులు అవి ఉండడం జరిగింది. For example post code forty టూలో మనకు పోస్ట్స్ ఉన్నాయి. అందులో మనకు అడిగింది ఏంటంటే ఎనీ గ్రా గ్రాడ్యుయేషన్లో computers as one of the optional subjects. ఈ పోస్ట్ కోడ్కి ఏమన్నా తక్కువ ఉండొచ్చా కట్ ఆఫ్ అంటే ఉండొచ్చు. ఎక్కువ ఉండకపోయినా కనీసం ఒక రెండు నుంచి మూడు మార్కులు అయితే తక్కువ ఉండే అవకాశం మనకు కనిపిస్తుంది. పది పదిహేను ఇలా ఉండవు, రెండు నుంచి మూడు మార్కులు తక్కువ ఉండే అవకాశం కనిపిస్తుంది. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ని మనం బేస్ చేసుకొని కట్ ఆఫ్ ఇంత ఉండొచ్చు అని ఈరోజు మనం ఎస్టిమేట్ చేయడం జరిగింది. Note, these are all just estimates. Let's wait for the final outcome. Thank you thank you friends.